అన్న నమస్కారం. ఈరోజు విఆర్సి స్కూల్ మైదానంకు రావడం జరిగింది. ఇక్కడ ఇద్దరు తమ్ముళ్ళు చూడడం జరిగింది. వీళ్ళు వచ్చి నన్ను కూడా ఇప్పిమని అడుగుతున్నారు. కొంచెం వీళ్ళతో మాట్లాడాలని చెప్పి నేను ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడుతున్నాను. మీ పేరేందైనా? నీ పేరు?
నా పేరు నా పేరు వెంకటేష్.
ఆ? వెంకటేశ్వర్లు. వెంకటేశ్వర్లు, పెంచులయ్య, మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, ఇక్కడ స్కూల్లో చేరొచ్చు కదా, మీకు ఎందుకు చేరలేకపోతున్నారు?
ఆధార్ కార్డు ఉంటే వెళ్ళిపోయాను సార్.
ఆధార్ కార్డు లేవు మీకు. ఆధార్ కార్డులు ఉంటే చేరతారు. ఆధార్ కార్డులు ఇప్పిస్తే చేరతారు ఖచ్చితంగా. మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఆర్టీసీలో.
ఆర్టీసీలో పండుకుంటారు మీ ఇద్దరు. ఫ్యామిలీ లేరా? అమ్మోళ్ళు?
అమ్మ లేదు, అమ్మ వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారు అనుకుంటున్నాను. అమ్మ నాన్న వెళ్ళిపోయి ఉంటే నేను వదిలిపెట్టి నేను ఒక్కనే బతుకుతున్నా.
ఆహా. నువ్వు ఒక్కనే బతుకుతున్నావు. నువ్వు చదువుకుంటావు, చదివిస్తే చదువుతావు. ఈరోజు పర్సనల్గా మీకు ఈ వీడియో పెడతా ఉన్నాను. మన మీడియా సోదరులందరూ తెలియజేయడం ఏంటంటే, ఇటువంటి బిడ్డల కోసమే నారాయణ గారు ఇక్కడ విఆర్సి స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఉచిత విద్య అనేది నిజంగా ఆంధ్ర రాష్ట్రం కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక చరిత్ర గల స్కూల్ని ఆయన అడాప్ట్ చేసుకొని ఈరోజు ఈ బిడ్డల కోసం చదివిస్తున్నాడు. ఖచ్చితంగా ఈ పిల్లల కోసం నెల్లూరు నగర కమిషనర్ కావచ్చు, అదేవిధంగా ఈ స్కూల్ కరస్పాండెంట్ ఈరోజు ఎవరు